Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణాయ నమః. ఎవరు మనకి గురువు అంటే మన యొక్క అంధకారాన్ని తీసేసి మనకి మంచి మార్గాన్ని ఎవరు చూపిస్తే వారిని మరి మనం గురువుగా పరిగణించవచ్చు. అయితే స్త్రీలు గురువులు కాకూడదు అనే నియమం ఎక్కడా లేదు. దానికి ఉదాహరణగా ఈరోజు మనం ఒక చిన్న కథ చూద్దాము. రిషికేష్ హరిద్వార్ని దైవభూములుగా, భగవంతుడి యొక్క నివాస స్థలాలుగా పేర్కొంటారు. అక్కడ ఎంతోమంది ఋషులు, సన్యాసులు నిత్యం తపస్సు చేస్తూ ఉంటారు. కొంతమంది చాలా కఠిన తపస్సు చేసేవాళ్ళు సామాన్య మానవులకు కనిపించరు. అలాంటి స్థలంలో ఒక చిన్న సంఘటన ఈరోజు మనం ఈ కథలో చూద్దాం. జీవన్ అనే ఒక ఆర్మీ ఆఫీసర్ అక్కడ కూర్చొని జపమాల పట్టుకొని యూనిఫామ్లో ధ్యానం చేస్తూ ఉంటాడు. యూనిఫామ్ వేసుకున్నదేమో మిలిటరీ డ్రెస్, చేస్తున్నదేమో జపం, మాల తిప్పుతున్నాడు. చూడడానికి కొంచెం విడ్డూరంగా ఉంది. ఎందుకంటే మాల తిప్పడం అనేది కేవలం ఒక స్థితిలో ఉన్నవాడు చేసే పని. ఆర్మీ ఆఫీసర్స్ వాళ్ళు ఈ పనులు చెయ్యరు అని మనుషుల యొక్క అందరి యొక్క నమ్మకం, ఒపీనియన్ కూడా. అక్కడ ఆయన దగ్గరకు ఒక స్వామీజీ వస్తారు. వచ్చి, ఏంటయ్యా నీ వేషభాష ఏమో ఒకలా ఉంది, నువ్వేమో జపమాల తిప్పుతున్నావు. ఒక మిలిటరీలో ఆర్మీలో పనిచేసేవాళ్ళు జపమాలలు తిప్పరు, వారు ఎప్పుడూ హింసాత్మకంగా ఉంటుంది వారి జీవితం, నువ్వేదో చాలా విచిత్రంగా కనిపిస్తున్నావు అని. అప్పుడు ఆయన అంటారు, ఎందుకు మీకు అలా అనిపించింది అంటే, అవును మరి నువ్వు వేసుకున్న బట్టలకి నువ్వు చేసే పనికి నాకేం పొంతన కుదరట్లేదు అని. అప్పుడు ఆయన అంటారు, లేదు నేను ఇది చేస్తాను అది చేస్తాను, అవసరమైతే యుద్ధంలో కూడా పాల్గొంటాను, సమయం ఉన్నప్పుడు జపమాల కూడా తిప్పి భగవంతుడిని ధ్యానిస్తూ ఉంటాను. నేను నిజంగా చెప్పాలంటే ఒక నాస్తికుణ్ణి, హేతువాదిని, ఇలా అయ్యాను నేను అంటే, ఎవరు ఎలా అయ్యావు నువ్వు, హేతువాది అంటున్నావు, నాస్తికుడి అంటున్నావు, అలా అంత నాస్తికత్వం ఉన్నవాడివి ఈ ఈ సమయంలో ఇలా జపమాల తిప్పుతూ భగవద్ధ్యానంలో నువ్వు పూర్తిగా లీనమై ఉండడానికి కారణం ఏంటి, దీని వెనక కథ ఏంటి నాకు చెప్పు అంటే, ఆయన అంటారు, నా భార్య నాకు గురువు అని సమాధానం చెప్తాడు ఈ జీవన్ అని ఆయన. నీ భార్యని గురువు అవడం ఏంటి, ఒక స్త్రీ గురువు అవడం ఏంటి అంటే ఆయన చెప్తారు, కాళిదాసు ఉన్నాడు, ఆయనకి రత్నావళి గురువు, ఆయన భార్య. గోపీచంద్ ఉన్నారు, ఆయన తల్లి మైనావతి ఆయనకి గురువు. సుమ లక్ష్మీదేవి ఉంది, ఆవిడకి సుమిత్రాదేవి గురువు. గురువు అవడానికి స్త్రీ పురుష భేదం ఏ ఏదీ లేదు, ఎవరైనా అవ్వచ్చు. అయితే నువ్వు హేతువాదివి నాస్తికుడివి అంటున్నావు కదా, నువ్వు ఈ స్థితికి ఎలా చేరావు, నీ భార్య కారణం అంటున్నావు, దానికి సంబంధించిన కథ చెప్పు అంటే, సరే చెప్తాను కూర్చోమనా స్వామీజీని కూర్చోబెడతాడు ఈ జీవన్. ఈయన భార్య పేరు గౌతమి. ఆవిడ నిత్యము కూడా ఇరవై నాలుగు గంటలు ప్రతి క్షణం భగవంతుడి నామంతో మమైకమైపోయి తన కర్తవ్యాల్ని తన ధర్మాల్ని చాలా గొప్పగా నిర్వర్తిస్తూ అలసట లేకుండా. ఎందుకు అలసట కలగట్లేదు ఆవిడకంటే, ఆవిడకి ఇష్టం లేని పని అంటూ ఏదీ లేదు, అన్నీ ఇష్టంగా చేస్తుంది. అయిష్టత అనేది ఆవిడ మనసులో అసలు ఆవిడకి తీసుకోలేదు. ఎందుకంటే ప్రతిదీ భగవంతుడి ప్రేరణతో జరుగుతోంది అనే విశ్వాసం కలిగిన ఆవిడ ఈ హేతువాది నాస్తికుడైన భర్తని మాత్రం మార్చాలని పెద్దగా ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే ఆవిడ అనుకుంది, ఈ ప్రయత్నంలో నేను విఫలం అవ్వచ్చు, ఆ విఫలమయ్యి నేను బాధపడటం కన్నా ఆయన పద్ధతిలో ఆయనను వదిలేస్తే నయమని ఆవిడ వదిలేసింది. ఇతను కూడా ఈవిడ విషయంలో ఏ విధమైన ఇది కానీ ఛాందసురాలు చాదస్తురాలు అని పిలిచేవాడు ఈవిడని. ఈవిడ ప్రతినిత్యం భగవంతుడికి ప్రసాదం పెట్టి ఆ ప్రసాదాన్ని కరెక్ట్గా భర్త వెళ్ళే సమయానికన్నా ముందే భగవంతుడి ప్రసాదం పెట్టి ఆయన ఆయనకు భోజనం వడ్డించేది. తన ధర్మాల్లో ఏ విధంగానూ భగవంతుడు అడ్డు రాకుండా భగవంతుడి యొక్క సమక్షంలో అలా గడుపుతూ వచ్చిన ఆవిడకి ఒకరోజు జీవన్కి పెద్ద సమస్య వస్తుంది. ఏంటంటే అతను ఒక చాలా రిమోట్ అంటే లడఖ్కి అవతల ఉన్న ఒక ఆల్మోస్ట్ డిజర్టెడ్ ల్యాండ్కి అతన్ని ట్రాన్స్ఫర్ చేస్తారు. అతనికి వెళ్ళడం ఇష్టం లేదు. మర్నాడు అతను రాజీనామా చేయాలనుకుంటాడు. దిగులుగా భార్య దగ్గరకు వస్తాడు. భార్య అడుగుతుంది, ఎందుకు మీరు అంత దిగులుగా ఉన్నారు అంటే, నన్ను చాలా రిమోట్ ప్లేస్లో వేశారు, లడక్ అవతల, అసలు అక్కడ మనుషులు ని నివసించడం కూడా చాలా కష్టం, ట్రాన్స్ఫర్ చేశారు, నేను వెళ్ళిపోవాలి, రేపు రాజీనామా ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అంటే ఆవిడంటుంది, మీరు ఏం రాజీనామా ఇవ్వక్కర్లేదు, నా కృష్ణ పరమాత్మ ఉన్నాడు, ఆయనకి నేను విన్నపం చేస్తాను, మీరు వెళ్లకుండానే అన్నీ ఆగిపోతాయి అంటే పిచ్చిగా ఆవిడ వైపు చూసి ఒక వ్యంగ్యమైన నవ్వు నవ్వి అంటాడు, ఏంటి పిచ్చిదానా, నువ్వు హాయిగా బ్రతుకుతున్నావు భగవత్ నామాన్ని స్మరణ చేస్తూ, నీకన్నీ కావాల్సినవన్నీ నేను ఏర్పాటు చేస్తున్నాను, నీ భగవంతుడు ఎక్కడో లడక్ అవతలున్న నా ట్రాన్స్ఫర్ని ఆపుతాడా, ఇవన్నీ పిచ్చి మాటలు వదిలిపెట్టేసి రేపు రేపు నేను రాజీనామా చేస్తున్నాను అంటే ఆవిడంటుంది, వద్దొద్దు, మీరు రేపు రాజీనామా చేయకండి, ఒక్క రెండు రోజులు వెయిట్ చేయండి అని చెప్తుంది. ఎందుకో మరి ఆవిడ ఆయనకు ఆవిడ అన్న పద్ధతి నచ్చిందో మరి ఆ భావంలో ఉన్న భక్తో తెలీదు, ఆయన ఆగిపోతాడు. రెండు రోజుల తర్వాత చేస్తాను అంటాడు. రెండు రోజులు అయిపోతుంది. ఏది నీ కృష్ణుడు ఎక్కడొచ్చాడు, నా ట్రాన్స్ఫర్ ఏం ఆగిపోలేదు కదా, నేను వెళ్ళి రాజీనామా చేసేస్తాను అంటే సరే వెళ్ళండి అంటుంది. మీరు రెండు రోజులు ఆగమన్నాను నేను, ఆగారు, ఇంకా మీ ఇష్టం, ఏదైనా భగవత్ ఇచ్చ భగవత్ అనుగ్రహం ప్రకారం జరుగుతుంది అని. అయితే వీళ్ళ ఇంటికి ఒక సన్యాసి ప్రతి వారం వచ్చి ఈవిడ దగ్గర భిక్ష తీసుకుంటూ ఉంటాడు. ఆయన రావడం ఈయనకు తెలుసు, ఈవిడ భిక్ష పెట్టడం, ఆయనను ఎంతో గౌరవంగా చూడటం, ఇవన్నీ కూడా ఆయనకు తెలిసిన విషయాలు. ఈయన ఈ రాజీనామా ఇద్దామని బయలుదేరి ఒక నిర్జనమైన ప్రదేశంలో నడుస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆఫీసర్ ఆఫీస్కి చేరడానికి ఇంకా అతనికి పదిహేను నిమిషాలు టైం ఉంటుంది. ఎదురుకుండా ఈ స్వామి కనిపిస్తారు, ఇంటికి వచ్చి భిక్ష తీసుకునే స్వామి. ఈయనను ఆపుతారు. ఆపితే ఆపి ఏంటయ్యా ఎక్కడికి వెళ్తున్నావు అంటే, నేను రాజీనామా ఇవ్వడానికి వెళ్తున్నాను, నాకు ఇంకా అక్కడికి నేను నన్ను ట్రాన్స్ఫర్ చేశారు చాలా దూర ప్రాంతాలకి, నేను భార్య పిల్లల్ని వదిలి వెళ్ళలేను అంటే ఈయన అంటాడు, నువ్వు వెళ్ళకు, రాజీనామా ఇవ్వకు, వెనక్కి వెళ్ళిపో, అంతా భగవంతుడి అనుగ్రహం ప్రకారం ప్రణాళిక ప్రకారం జరుగుతుంది అని. ఈయన అంటాడు, అదేంటి అంటే, అంతే, నువ్వు నా మాట విను, ఈ క్షణం నువ్వు వెనక్కి వెళ్ళిపో అని. ఇతను వెనక్కి వచ్చేస్తాడు. ఇతను వెనక్కి ఇంటికి వచ్చేసిన మర్నాడు ఇతను ట్రాన్స్ఫర్ ఆగిపోయినట్టు లెటర్ వస్తుంది. ఇతను ఇక్కడ ఇదే ఉన్న స్థలంలోనే ఉద్యోగాన్ని కొన్ని సంవత్సరాలు చేయొచ్చు అని. ఆశ్చర్యం వేస్తుంది ఈయనకి, నేను రాజీనామా చేయలేదు, నాకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ కూడా వచ్చేసింది, ఇది ఎలా సాధ్యం అని భార్యను అడుగుతాడు. భార్య అంటుంది, నాకేం తెలుసు, నాకేం తెలీదు అంటుంది. అప్పుడు ఆయన అంటాడు, మీ స్వామీజీ మన ఇంటికి భిక్షకు వస్తారు కదా, ఆయన నాకు అడవిలో నేను వెళ్ళే మార్గంలో కనిపించారు, నువ్వు రాజీనామా ఇవ్వద్దు అని నాకు చెప్పారు, నేను ఆయన మాట విని వెనక్కి వచ్చాను అంటే, అదే టైంకి ఆ స్వామీజీ వస్తారు అక్కడికి. స్వామీజీని ఎదురి నా నమస్కారం చేసి, స్వామి మీరు చెప్పినట్టు నేను రాజీనామా ఇవ్వలేదు, నేను వెనక్కి వచ్చేసాను, నా ట్రాన్స్ఫర్ ఆగిపోయిందంటే, నేను నిన్ను కలవడం ఏంటి, అసలు నేను రెండు మూడు రోజుల నుంచి భంగు తాగాను అంటే, భంగు అనేది ఒక ఒక విధమైన ద్రవ పదార్థం, సాధారణంగా ఇది శైవ టెంపుల్స్ దగ్గర ఇస్తారు, అది కొంచెం మత్తుగా ఉంటుంది. ఆ భంగు తాగి నేను పడుకున్నాను త్రీ డేస్ నుంచి, అందువల్ల నేను అసలు లేవలేదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు అని. అప్పుడు ఆయన భార్య వచ్చి అంటుంది, మీరు అన్నారు కదా నువ్వు ఎప్పుడు నిత్యం భగవంతుని ప్రార్థిస్తావు, నీకేమి నీకు ఆనందం తప్పించి ఏం లేదు అని, ఇప్పుడు మీకు ఎవరు కాపాడారు మిమ్మల్ని? ఈయన మిమ్మల్ని కలవలేదంటున్నారు, మీరేమో ఈయనను కలిశాను అంటున్నారు. ఇదంతా కృష్ణ పరమాత్మ లీల. మనం భక్తితో భగవంతుడిని పిలిస్తే పక్కనే మన పక్కనే ఉండి మన హృదయంలో మన యొక్క ఆక్రందనని పిలుపుని విని ఆయన వస్తారు. ఇప్పటికైనా నమ్మకం కుదిరిందా అని. అప్పుడు ఆయన భార్య కాళ్ళకి దండం పెడతాడండి ఆ జీవన్ పెట్టి, ఇవాళ నుంచి నువ్వే నా గురువువి, నేను నువ్వు నేను ఇద్దరం ఒకే దారిలో నడుద్దాం, నేను నాకు కావాల్సిన టైంలో నేను యుద్ధాలకు వెళ్తాను, యుద్ధం చేసి వెనక్కి వస్తాను, మిగిలిన సమయం అంతా మనం భగవద్ ధ్యానంలో గడుపుదామని ఆ భార్యకి పూర్తిగా ఆయన అంటే అన్యథా శరణం నాస్తి అన్న విధంగా ఆవిడకి నమస్కారం పెట్టి ఆవిడని ఆవిడ ప్రతి ఒక్క మాటని భగవత్ ఆజ్ఞగా పాటించడం మొదలు పెడతాడు. ఇదే విషయం ఈ స్వామీజీకి ఆయన తన కథ రూపంగా చెప్పి అప్పుడు అంటాడు, నా భార్య నా గురువు, నా భార్య ఎన్నో సంవత్సరాల నుంచి పూజిస్తోంది, కానీ ఆవిడ కూడా చూడలేదు భగవంతుడిని, నేను చూడగలిగాను. నాకన్నంటే అదృష్టవంతులు ఎవరూ లేరు, నా భార్య నిత్యం పూజించేది, నేను భగవంతుడిని దర్శనమే చేసుకున్నాను, ఇంకా భగవంతుడి ఆజ్ఞ ప్రకారమే ఏదైనా జరుగుతుందని నాకు ప్రగాఢమైన విశ్వాసం కలిగింది, ఆ విశ్వాసంతో నేను జీవిస్తున్నాను అంటాడు. ఈ విశ్వాసం మన అందరిలో కూడా కలగాలని అందరి తరఫున శ్రీరామకృష్ణ పరమహంస గురువు గారిని ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.